BJP senior నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. గ్యార Upender అనే వ్యక్తి ఫిర్యాదు ఇవ్వడంతో అయితే పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మంగళవారం ఉదయం అయితే ఈటల రాజేందర్ పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఏకశిలా నగర్లో పర్యటించారు. అక్కడ ఒక వ్యక్తిపై అయితే ఈటల రాజేందర్ చేయి చేసుకున్నారు. ఏకశిలా నగర్లో ప్రభుత్వం కొంతమందికి భూమి కేటాయించింది. ఈ భూమిని అయితే పలువురు కబ్జాదారులు కబ్జా చేయగా ఈ విషయం తెలుసుకున్న ఈటల రాజేందర్ అయితే అక్కడ చేరుకున్నారు. సో అక్కడే ఆ ల్యాండ్కు సెక్యూరిటీగా ఉన్న గ్యార ఉపేందర్పై అయితే ఈటల రాజేందర్ చేయి చేసుకున్నారు. ఆ తర్వాత అంటే ఈటల రాజేందర్తో పాటు ఉన్న చాలామంది కూడా ఈ దాడిలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే బాధితుడు గ్యార Upender అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనపై ఈటల రాజేందర్తో పాటు 30 మంది దాడి చేశారని వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. మరోవైపు ఈటల రాజేందర్ కూడా ఈ దాడిపై స్పందించారు. అక్కడ సామాన్యులకు ఇచ్చిన ల్యాండ్ను కబ్జా చేయడంతో పాటు అతను చాలా అంటే అక్కడ ఉన్న వారిని బెదిరిస్తున్న నేపథ్యంలోనే తను చేసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి అయితే ఈటల రాజేందర్ వివరించే ప్రయత్నం చేశారు. ఆ ప్రభుత్వం అంటే ప్రజలకు కేటాయించిన భూమిని కబ్జాదారులు కబ్జా చేస్తున్నారని వారిని ప్రజలకు దక్కేలా ఆ భూమిని ప్రజలకు దక్కేలా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులతో పాటు ప్రభుత్వంపై ఉందని చెప్పేసి అయితే ఈటల రాజేందర్ స్పష్టం చేశారు.